హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్ మటన్ కర్రీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసే కర్రీ ఇది. సో చూస్తేనే నోరూరిపోతుంది కదా, తింటే కూడా భలే ఉంటుంది. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Welcome to Anu foods, నేను మీ అనుష. ఓకే, ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆ ముద్దని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మన గరం మసాలా, మన ఓన్ గరం మసాలా మన ఛానల్ ఆల్రెడీ ఉంటుంది. ఆ గరం మసాలా, కారం వేసుకొని బాగా వేయించి ఇంకేముంది, మటన్ నీట్గా కడిగి అందులో వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత చూసారా, ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దానిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది బాగా కలుపుకొని తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. సో ఇది కుక్కర్లో అయితే 2 విజిల్స్కే ఉడికిపోతుంది. సో మనం కట్టెల పొయ్యి మీద వండుతున్నాం కాబట్టి చాలా ఈజీగా ఉడికిపోతుంది. చాలా టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. Thank you for watching. Please subscribe my channel.